డిస్టెన్స్ క్లియర్ వస్తే ఓకే. మీలాంటి పెద్దల్ని కలుసుకునేటువంటి అవకాశం వచ్చినందుకు ముందుగా నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి my అప్లైనర్స్ అందరికీ, my great leader, great personality, my childhood friend అయినటువంటి MSR గారికి ముందుగా వారికి నమస్సుమాంజలు తెలియజేసుకుంటూ, ఈరోజు మీ యొక్క వాల్యుబుల్ టైంని కేటాయించి ఇక్కడ వచ్చేసిన మీ అందరికీ, అతిరథ మహారథులందరికీ, మరి ఈరోజు మీ అందరిని ఉద్దేశించి ఈ కంపెనీ గురించి లేదా ఈ యొక్క కెరీర్ గురించి చెప్పడానికి ఇచ్చేసినటువంటి శ్రీ మాన్యశ్రీ శ్రీ పి శ్రీనివాస్ సార్ గారికి, అదేవిధంగా శివమణి అండ్ కోటేశ్వర అందరికీ కూడా పేరు పేరున నా నమస్సుమాంజలు తెలియజేసుకుంటూ, సార్ దయచేసి మనం ఇక్కడికి వచ్చినటువంటి పర్పస్, సార్ కొంతమంది సగంలో వెళ్ళిపోతున్నారు. అప్పుడు చీఫ్ గెస్ట్ గా వచ్చేసినటువంటి సార్ యొక్క సబ్జెక్ట్ వినకుండా వెళ్తే వెస్టేజ్ లో మనం పోయాము ఏదో కొంతవరకు తెలుసుకున్నాం.
ఈయనేనా? సరే కదా? సరేనా? ఏం కదా?
అసలు కథ ఇప్పుడు క్లైమాక్స్ వచ్చింది కాబట్టి దయచేసి ఎవరు కూడా ఇది విన్న తర్వాత వెళ్ళండి, ఎంత పని ఉన్నా.
ఈయన పేరేంటి? మాస్టర్ ప్రిన్సిపల్ గారు.
ఎందుకంటే నేను 7 సంవత్సరాలు వినకపోవడం వల్ల లాస్ అయిపోయాను. సో ముందుగా నా పేరు సుబ్బారావు అండి, మాది కొండమల్లేపల్లి, తెలంగాణ, నల్గొండ డిస్ట్రిక్ట్, తెలంగాణ స్టేట్ నుంచి వచ్చాను నేను. అంటే శివమణి సారు నిన్న అడిగాడు, సార్ ఈరోజు కొంతమంది గవర్నమెంట్ ఎంప్లాయీస్, కొంతమంది స్టూడెంట్స్, కొంతమంది రిటైర్డ్ ఎంప్లాయీస్ వస్తున్నారు, మీరు ఒక 20 సంవత్సరాల నుంచి గవర్నమెంట్ జాబ్ చేస్తున్నారు కాబట్టి కొంతమందికి మీ వాయిస్ వినిపిస్తే బాగుంటుందని చెప్తే, నాకు వాస్తవానికి దొరికేది 2 రోజులు టైం, ఈ రోజు రేపు సెలవు ఉంది. నాది గురుకుల పాఠశాల, నేను ప్రిన్సిపల్ అండి. 23 సంవత్సరాల నుంచి నేను చదువుకొని గవర్నమెంట్ జాబ్ చేస్తున్నా. దొరికినటువంటి కొద్ది రోజుల్లో నేను ఫీల్డ్ వెళ్ళే టైంలో కాదనలేక అతను అడగగానే మన ద్వారా ఒక్కరు మారినా సరే, ఒక్కరైనా సరే ధైర్యంగా ముందడుగు వేస్తే కొంచెం వాళ్ళ జీవితం మారితే నేను ఇక్కడ ఈ భూమి మీదకి ఎందుకు వచ్చానో ఆ పర్పస్ సర్వే అవుతుందని చెప్పి నా మనసులో అనిపించి మీ దగ్గరికి వచ్చాను. నాకు ఇక్కడ ఎవరు టీము లేదు, నాకు ఇక్కడ టీం ఏం లేదు. ఇక్కడ కేవలం అతను ఎవరైనా సరే మీ ద్వారా, మీ మాట ద్వారా ఒక్కరు చేంజ్ అయినా సరే మీరు ఏ ఆశయంతో వచ్చారో, MSR గారు ఏ ఆశయంతో పని చేస్తున్నాడో ఆ పని నెరవేరుతుందని చెప్పగానే ఇంకా మారు మాట్లాడకుండా పొద్దున్నే 4 గంటలకు లేచి ట్రైన్ ఎక్కి గుంటూరు తెనాలి పోయి ఇక్కడికి వస్తున్నా సార్. సో దయచేసి మీ అందరూ కూడా, ఎందుకంటే మేధావులు చాలా మంది గొప్ప గొప్ప వ్యక్తులు ఇక్కడ ఉన్నారు. సో మీ అందరి యొక్క మేధస్సుని ఇక్కడ మీకంటే వయసులో చిన్నవాళ్ళం కావచ్చు, క్యాడర్లో చిన్నవాళ్ళం కావచ్చు, బట్ ఇక్కడ చెప్పే వ్యక్తుల యొక్క ఆ భావాల్ని అర్థం చేసుకున్నట్టయితే మనకు ఉపయోగపడకపోయినా మన సొసైటీలో ఎంతో మంది అవకాశాలు లేక ఈరోజు నేను అవకాశాలు లేక ఎక్కడో మగ్గిపోతున్నారు సార్. నిజంగా నా దగ్గర చదువుకున్న పిల్లలు స్విగ్గీలో డెలివరీ బాయ్గా చేస్తారు, హైదరాబాద్లో కూలీలు, అడ్డా కూలీలుగా పనిచేస్తారు. బాధ అనిపిస్తుంది.
చదువు చెప్పినటువంటి పిల్లలు ఆర్థిక స్తోమతల వల్ల వివిధ పరిస్థితుల వల్ల అమ్మాయిలు అయితే వంటింటికే పరిమితం అయిపోయింది. మా దగ్గర చదువుకున్న పిల్లలు, పేద పిల్లలు, వాళ్ళు ఎన్నో కలలు ఉంటాయి చదువుకునేటప్పుడు, డ్రీమ్స్ ఉంటాయి. సో నేను ఆ విధంగా డ్రీమ్స్ చదువుకున్నప్పుడు డ్రీమ్స్ వెళితే జీవితం మారుతుందని చెప్పి ఉద్యోగం కోసం యూనివర్సిటీలో అసలు అహోరాత్రులు కష్టపడ్డాను. ఆ విధంగా 5 లక్షల మంది పోటీ పడితే నాకు వచ్చింది ఒక ఉద్యోగం. 1000 మందికి మాత్రం వచ్చింది. 1000 మందిలో నేను ఒక్కడిని, అంటే నేను ఒక్కడే గొప్పవాడిని కాదు, కానీ అంత కష్టపడితే వచ్చినటువంటి ఉద్యోగం చూస్తే నా జీవితం మారుతుందని ఆ రోజు చాలా కలలు కన్నా. నేను చదువుకున్నప్పుడు మంచి కార్లో తిరగాలి, మంచి బంగ్లాలో తిరగాలి, బయట దేశాలకు వెళ్ళాలి. నా ఏ రోజు కూడా నా పిల్లలు అడిగినా, నా ఫ్యామిలీ, నా మిస్సెస్ అడిగినా కూడా అమ్మా నాన్నలు బాగా చూసుకోవాలి, డబ్బులు పుష్కలంగా వస్తాయని చెప్పి ఆశపడ్డా, కలలు కన్నా, ఎన్నో డ్రీమ్స్ ఉండే. సో వచ్చినటువంటి ఉద్యోగం ద్వారా మీరు ఇప్పుడు ఇక్కడ చాలా మంది ఉద్యోగస్తులు ఉంటారు, చాలా మంది గవర్నమెంట్ ప్రైవేట్ ఏదైనా సరే ఉద్యోగం ద్వారా ఈ ఉన్నత ఇవన్నీ ఈ డ్రీమ్స్ అన్ని ఫుల్ఫిల్ అవుతున్నది 23 సంవత్సరాల తర్వాత కూడా ఇప్పటికి కూడా నెరవేరట్లేదు, ఇప్పటికి కూడా నెరవేరట్లేదు. కారణం ఏంటంటే ఆదాయం పెరుగుతుంది, అక్కడ 1000 2000 పెరుగుతుంది సంవత్సరానికి, ఖర్చులు మాత్రం అదే స్థాయిలో పెరుగుతున్నాయి. సో ఆ విధంగా చదువుకుంటూ టైం జాబ్ వచ్చింది, మ్యారేజ్ అయింది, పిల్లలు అయినరు. మా మిస్సెస్ కూడా డిగ్రీ వరకు ఆగిపోతే పీజీ వరకు చదివించి ఉద్యోగం, ఆమె కూడా ఇద్దరం కలిసి ఈరోజు అక్కడ తెలంగాణలో మహబూబ్నగర్ జిల్లాలో భార్యాభర్తలు కలిసి ఒకే స్కూల్లో నేను ప్రిన్సిపాల్ని, మా మిస్సెస్ తెలుగు లెక్చరర్గా పనిచేసేది. నా ప్రజెంట్ శాలరీ 1,47,000, మా మిస్సెస్కి 37,000, దగ్గర దగ్గరగా 1,80,000 రూపాయల ఆదాయం వస్తూ తరుణంలో జనరల్గా ఏమనిపిస్తుందండి బయట వాళ్ళకి, ఇక ఏవి కూడా అవసరం లేదు, ఎంతో కొంత మేము ఇల్లు కట్టుకున్నాం, ఏదో ఈఎంఐల తోటి ఏదో విధంగా చేసుకుంటారు కదా, ఇల్లు కట్టినాము, ఏదో కారు కొన్నాం, మన స్థాయిలో పిల్లలు చదివించుకుంటున్నాం, ఉన్నంతలో మేము బెటర్ అవుతాం. ఎందుకంటే చుట్టూ ఉన్న సమాజంలో 1,00,000 రూపాయలు వచ్చే వాళ్ళు ఇన్కమ్ ఉన్న వాళ్ళు మా చుట్టూ ఏరియాలో వేల మీద లెక్క పెట్టాల్సి వస్తుంది మంత్లీ ఇన్కమ్. నిజమా కాదండి? ఒకసారి ఆలోచించండి. ఇప్పుడు మీ చేతులు ఎత్తమంటే ఒకరో ఇద్దరు 5 ఏళ్ళు లేస్తారు, నెలకు 1,00,000 రూపాయలు పైబడి ఆదాయం వచ్చేవాళ్ళు. నిజమా కాదా? 90% 1,00,000 రూపాయలు లేవండి. రీసెంట్ గా 12 లక్షలు ఉంది, సంవత్సరానికి 12 లక్షలు ఉన్నా కూడా ఇన్కమ్ ట్యాక్స్ కట్టొద్దని సెంట్రల్ గవర్నమెంట్ ప్రకటించిందంటే అప్పుడు నాకు అర్థమైంది. సో 1,00,000 రూపాయల ఆదాయం వచ్చినా కూడా సరిపోదు. మరి ఎలా బ్రతుకుతుందంటే బ్రతుకు ఈడుస్తున్నాం. వన్స్ అగైన్ ఏం చేస్తున్నాం? బ్రతుకు ఈడుస్తున్నాం. సో వచ్చినటువంటి ఈ జన్మలో, ఇంత గొప్పమైనటువంటి జన్మలో సాలి సాలితోటి ఏదో బ్రతుకు ఈడుస్తా ఉన్నాం. సో అది నేను చేశాను. సో అలా వెళ్తున్న తరుణంలో ఈ అవకాశం వచ్చిన తర్వాత ఒకసారి అవి ప్రొడక్ట్ వాడుతుంటే చాలా మంచిగా అనిపించింది. అరే ఇంత బాగున్నాయి కదా, ఒకసారి మీటింగ్ ఇన్వైట్ చేస్తే చాలాసార్లు పిలిస్తే నేను బిజీ షెడ్యూల్ అది ఇది అని చెప్పి తప్పించుకుంటూ ఒకరోజు హైదరాబాద్లో ఒక మీటింగ్ వెళ్ళాను. వెళ్తే అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా చైర్లు కూడా లేవు, కింద కూర్చోబెడుతున్నారు. నేనేమో ప్రిన్సిపాల్ని, నేనేమో రాజా కుర్చీ మీద కూర్చుంటా, నేను ఆర్డర్లు ఇస్తా, నాకు బెల్ కొడితే ఆయమ్మ టీ ఇస్తుంది, పేపర్ ఇస్తుంది, ఆడ దర్జాగా ఉన్నటువంటి నేను అక్కడ పోతే కింద కూర్చోమంటుంది. అంత తొక్కి తొక్కి అంత మట్టి పట్టి ఉన్నాడు, ఇట్లా వైట్ షర్ట్ వేసుకుని కూర్చో, ఏడ కూర్చోవరా బాబు, నువ్వు వచ్చింది ఏంటి అసలు, రావడమే ఎక్కువ, అవునా కదా?
రావడమే ఎక్కువ మీటింగ్కి, ఈ వచ్చి వచ్చి కింద కూర్చోమంటారు. దట్టు ఇంకోటి ఏం తెలుసా, 30 సంవత్సరాల లోపల ఉంటే బయట మిగతా ఏజ్ ఉన్న వాళ్ళంతా బయట కూర్చోండి. అదేదో స్పిన్ ఏదో నాకు కూడా తెలియదు ఆ ప్రోగ్రామ్. 30 ఇయర్స్ ఉన్న వాళ్ళు లోపల ఉండాలి, అంత స్టూడెంట్స్ యంగ్స్టర్స్ పెట్టారు ఆ మీటింగ్. నాదేమో 40 ఏళ్ళు పైబడి. సో అలా అయినా కూడా వాళ్ళు రిక్వెస్ట్ చేసి ఒకసారి విందాం సార్ ఏందో తెలుసుకుందాం వచ్చి విన్న తర్వాత ఆ రోజు నిజంగా సార్ ఒక మీటింగు ఒక కొంతమంది యొక్క స్పీకర్స్, అందుకే నేను అంటున్నా మీటింగ్ ఎక్కడున్నా సరే స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు దయచేసి వెళ్ళొద్దు. మీరు ఎక్కడికి వెళ్ళినా సరే అది ఏంటో తెలుసుకోండి. సినిమాలో కూడా మధ్యలో పోతే ఏమర్థం అవుతుంది చెప్పండి, 100 రూపాయలు టికెట్ పెట్టిన తర్వాత. సో అక్కడ ఎవరు చెప్పిన మాట ప్రతి మాట విన్నాం సార్. బాగా ఇన్స్పైర్ చేసిందంటే ఒక రోజు ఇప్పుడు చెప్పినటువంటి ఒక స్టూడెంట్, ఒక జ్యోతి అనే స్టూడెంట్, నేను ఎంబీఏ చదువుకున్నా సార్, ఎంబీఏ చదువుకుంటూ నేను పార్ట్ టైం ఇందులో టేకప్ చేశాను. ఈ రోజు 1.5 సంవత్సరాల నుంచి పనిచేస్తున్నాను, 2 సంవత్సరాల దగ్గర దగ్గరగా నాకు ఈ రోజు 2,07,000 రూపాయలు వస్తుందని చెప్పింది. ఇదే ఏప్రిల్లో, నేను లాస్ట్ ఇయర్ ఇదే ఏప్రిల్లో విన్నాను. అరే నా శాలరీ అప్పటి వరకు నేను ఏమనుకున్నా, నేను ఎంఎస్ ఎంబీని, ప్రిన్సిపాల్ని, గవర్నమెంట్ జాబు, ఇన్ని సంవత్సరాల నుంచి పనిచేస్తాను, నాదే ఎక్కువ అనుకున్నా, గెస్టెడ్ ఎంప్లాయీ నేను, ఓ తోపు తురుకారు అనుకుంటే ఆ అమ్మాయి ఇంత లేదు, ఆ అమ్మాయి 2,07,000 అని చెప్పింది. నా ఏమైంది తగ్గింది. ఇంకొక మేడం ఒక స్టూడెంట్ మనీష్ అనే స్టూడెంట్ ఇంతే ఉంటుంది ఆ అమ్మాయి, 89,000 డిగ్రీ చదువుకుంటూ చేస్తున్నా అంటుంది. ఏం చదువుకుంటూ? డిగ్రీ చదువుకుంటూ నేను వెస్టేజ్ లో రూపాయి పెట్టుబడి పెట్టలేదు, ప్రొడక్ట్ వాడుతున్నా, ఆరోగ్యం నచ్చింది, తర్వాత నలుగురు షేర్ చేసుకుంటూ టీం ఫామ్ చేసుకుంటూ నాకు డబ్బు వచ్చిందని చెప్పింది. అరే మనం ఇప్పుడు ఇంతకుముందు డబ్బులు కట్టించి మోసపోయే కంపెనీలు చూసినాం, కానీ పెట్టుబడి లేకుండా బాస్ లేకుండా ఈ విధంగా వచ్చిందని చెప్పి టెస్ట్ ముళ్ళు వింటూ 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 కొంచెం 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 నా మైండ్ అంతా కూడా అటువైపు వెళ్తుంది. ఇద్దరు భార్యాభర్తలు ఇద్దరం వెళ్ళేవాళ్ళు, ఇద్దరు వెళ్ళి అలా ఇంకొక మేడం బీబీ మేడం ఇందాక చెప్పారు కదా, ఆ మేడం 2వ తరగతి చదువుకున్నా, నేను ఆయమ్మగా పనిచేసి 10 సంవత్సరాలు పనిచేస్తే నాకు ఇచ్చింది 8,000 రూపాయలు. ఈ రోజు నాకు వెస్టేజ్ ద్వారా దగ్గర దగ్గరగా 3.5 లక్షల నుంచి 4.5 లక్షలు నెలకు సంపాదిస్తున్నా అని చెప్పింది. ఒకసారి ఆలోచించండి, నేను ఇంత కష్టపడి ఇంతమంది పోటీ పడి చదువుకొని ఉద్యోగం తెచ్చి 20 సంవత్సరాలు ఉద్యోగం చేస్తే, ఎన్ని సంవత్సరాలు దారపోసేవాడిని, 20 సంవత్సరాలు నాటే జోకు, లైఫ్ అయిపోయింది ఆల్మోస్ట్ 45. సో అలాంటి 20 సంవత్సరాలు చేస్తే 1,00,000 6 సంఖ్యలు 6 అంకెల డిజిట్ రావడానికి అకౌంట్లో పడడానికి 40 ఏళ్ళు ఎదురు చూడాల్సి వచ్చింది. ఒకసారి ఆలోచించండి, అంత ఆశ ఈ మాష కాదు బయట 1,00,000 రూపాయలు అంటే వెస్టేజ్ ఇట్లా అంటే లక్ష అంటారు, అవునా కాదా? వచ్చిన వాళ్ళు వీళ్ళందరూ అసలు ఏంటి ఈ కథ ఏందని చెప్పి ఇక పూర్తిగా ఇంకా మైండ్ అంతా కూడా దాని వైపు పెట్టడం జరిగింది. ఇక మొత్తం విన్న తర్వాత ఆ కాన్సెప్ట్, ఇప్పుడు గురువు గారు చెప్పబోయే కాన్సెప్ట్ అంతా విన్న తర్వాత ఒక క్లియర్ కట్ అర్థమైందంటే okay, well and good, company direct selling company, company బాగుంది, బిజినెస్ ప్లాన్ బాగుంది. నెక్స్ట్ మనకున్నటువంటి ఈ యొక్క మైండ్ సెట్ ఉద్యోగం, అప్పటి ఉద్యోగం అనే గమ్ములు అతకపోయి మనం ఇన్ని రోజులు ఇదే గ్రేట్ అనుకున్నాం, ఇదే గ్రేట్ అనుకుంటాం. చాలా మంది మీలో కూడా ఒక రియల్ ఎస్టేట్ చేస్తారు, ఏ నాకేంది వస్తున్నది, ఇక లాస్ట్ చాలా బాగా పొలాలు ఉంటే ఏ నాకేంది, నాకంతా ఉంది కదా, లేదా ఒక మంచి పొజిషన్ ఉండొచ్చు, ఇంకొకరి గురించి ఆలోచన చేయట్లేదు. సో అలాంటి మైండ్ సెట్ మనం ఇండియన్స్ ఎక్కువగా ఉంది. బయట దేశాల్లో అది కాదు సార్, అవకాశం వస్తే second source, third source, fourth source income కోసం ప్రయత్నం చేస్తూ ఉంటారు. బట్ మన వరకు ఎక్కువ మంది ఒకటి పట్టుకొని అదే జీవితాంతం ఊగులాడుకుంటూ ఊగులాడుకుంటూ అదే చేసి చనిపోతాం. సో అలాంటి మైండ్ సెట్ నుంచి బయటపడాలని చెప్పి ఆ మీటింగ్ లో తెలుసుకున్నాను సార్. ఇది బయట ఎక్కడ కూడా దొరకలేదు. సో అక్కడ మనం కొత్తగా ఇప్పటి వరకు ఉన్నటువంటి ఈగోస్ మొత్తం పక్కన పెట్టాలి, అన్ని మచ్చు మూట మూట కట్టి అక్కడ పెట్టి జీరో నుంచి పనిచేయాలని చెప్పి డిసైడ్ అయ్యి వెంటనే మా మిస్సెస్ ని ఒక 5-6 మీటింగ్లు ఇద్దరం కలిసి ఇక్కడ ఆంధ్రాకి వచ్చాము. తెలంగాణ మీటింగ్ విన్న తర్వాత ఇక మా మిస్సెస్ ఎమ్మటే జాబ్ రిజైన్ చేయించారు. కాంట్రాక్ట్ బేస్ పనిచేస్తుంటే మా స్కూల్లో అమ్మ ఇద్దరం కలిసి జాబ్ చేస్తే టీం ఫామ్ చేయలేము, సో లక్ష్యం బాగుంది, 10 మందికి మంచి చేసే అవకాశం ఉంది, మన బంధువుల్లో ఫ్రెండ్స్లో మన దగ్గర చదువుకున్న పిల్లలు ఎంతో మంది నిరుద్యోగులు ఉండరు, వాళ్ళకి అందరికీ ఉద్యోగాలు రావట్లేదు, ఈ అవకాశం బాగుంది, వాళ్ళకి అవకాశం కల్పిద్దామని చెప్పి ఆ రోజు పర్పస్ బాగుంది, చేసే పని బాగుంది, పని ద్వారా డబ్బు వస్తుంది, పని ద్వారా పేరు వస్తుంది, సో ఇవన్నీ ఖచ్చితంగా వస్తాయి, ముందు మనం పని చేద్దామని చెప్పి నిర్ణయం తీసుకొని వెంటనే జాబ్ రిజైన్ చేయించారు సార్ మా మిస్సెస్ ని. చేసి ఈ ఇద్దరం కలిసి కూర్చొని thank you. ఇక పని చేయాలంటే ఏం చేయాలి? అప్లైనర్ మీద ఆధారపడకూడదు. అప్లైనర్ వస్తే అదృష్టం, రాకపోతే వస్తే మంచిది, MSR గారు మాట అదే కదా, వస్తే మంచిది, రాకపోతే మరి వచ్చిన దాకా ఎదురు చూడకుండా మనమే నేర్చుకుందాం అని చెప్పి ఇంట్లో బోర్డు పెట్టుకొని, అందుకే నేను ఏమంటానంటే భార్య భర్తలు ఇద్దరు కలిసి రండి మీటింగ్కి నెక్స్ట్ టైం వస్తే మీ హస్బెండ్ కూడా తీసుకురండి, మీరు కూడా మీ పెళ్ళైన వాళ్ళు వైఫ్లు తీసుకురండి, పెళ్లి కాకుండా అమ్మ నాన్న తీసుకురండి, ఎందుకంటే కోఆపరేట్ చేస్తారు సార్. అదే నేను మీటింగ్ పోకపోతే మా మిస్సెస్ ఒకటి పోయింటే పోనిచ్చామన్నా ఫీల్డ్ ఇప్పుడు ఎక్కడెక్కడ తిరుగుతుంది, వారాలు వారాలు ఫీల్డ్ చేస్తా ఉంది, ఆడబిడ్డలు కనిపిస్తుంది. సో నేను మీటింగ్ అనకపోతే ఇంకా చాలే, మనకు 1,80,000 వస్తుంది కదా, ఏ వెస్టేజ్ ఏమవుతుంది అనేవానా లేదా? అవునా కదా? ఇక ఏం సంపాదిస్తే మనకు సరిపోవాలి, ఇద్దరు మగ పిల్లలు ఆల్రెడీ ఎంత ఎంతో మనం సెటిల్ అయినాం కదా అనుకున్నారు సార్. నిజంగా కూడా అమ్మ దయచేసి మాట్లాడి అనుకున్నారు. సక్సెస్ అంటే నాకు నిజంగా మీటింగ్ లోనే అర్థమైంది సార్. సక్సెస్ అంటే ఎవరైనా చెప్తారు ఇక్కడ? ఉద్యోగం వస్తే సెటిల్ అయిపోయి అనుకున్నా, సక్సెస్ అనుకున్నా. అక్కడ సార్ చెప్పాడు లాస్ట్ లో, సక్సెస్ అంటే ఈ రోజు నువ్వు హాస్పిటల్లో పడితే, లేదా నీ బంధువులు, నీ ఆత్మీయులు, అభిమానులు హాస్పిటల్లో పడితే 10 లక్షల రూపాయలు ఇమీడియట్ కడితేనే నువ్వు హాస్పిటల్ అడ్మిట్ చేసుకుంటా లేదా ఆపరేషన్ చేస్తావంటే నీ దగ్గర అకౌంట్ లో డబ్బులు ఉన్నాయా అని అడిగిన ప్రశ్న. ఉన్నాయా సార్? నా దగ్గర లేవు. అకౌంట్ లో 1,00,000 రూపాయలు 1,40,000 పడతాయి, 5వ తారీఖు 10వ తారీఖు అయిపోయేటువంటి జీవితాలు మనం, మధ్యతరగతి కుటుంబాలు మనం. పేరుకు 1,45,000, పేరుకు 30,000 40,000 మీకు వస్తుంటాయి, వచ్చిన రోజు వస్తాయి, పోయే రోజు వెంటనే పోతుంటాయి. అలాంటి పరిస్థితుల్లో ఇంకొకటి చెప్పింది, ఈ రోజు అదే పరిస్థితి రేపు రోజు ఒకవేళ లేకపోతే అనుకోకుండా నీకేదైనా ఇబ్బంది అయ్యి ఈ భూమి నుంచి వెళ్ళిపోతే నీ పరిస్థితి ఏంటో ఈ రోజు నేను ఉన్న రోజు నాకు వస్తాయి, నా తర్వాత నా భర్తకు వస్తాయని చెప్పింది బీబీ మేడం. 4 లక్షల రూపాయలు ఈ రోజు నాకు వస్తున్నాయి. అనుకోకుండా నేను చనిపోయినా కూడా 4 లక్షల రూపాయలు వచ్చేటువంటి ఏకైక ప్లాట్ఫామ్ ఇండియాలో ఏదైనా ఉంది అంటే that is Vestige అని చెప్పింది. నిజంగా అదే కదా. ఈ రోజు ఎంతో మంది ఫ్యాక్టరీలో పనిచేస్తున్నారు, తన శ్రమను మొత్తం అక్కడ పెడతారు, పెట్టుబడి పెడతారు, అతని కింద బానిసలాగా పనిచేస్తాం. తప్పని పరిస్థితులు మనం చేస్తాం, తప్పు కాదు పని, మన అవసరం కోసం చేస్తాం. కానీ అనుకోకుండా నీకు ఆరోగ్యంపై 6 నెలలు ఇంట్లో కూర్చుంటే గవర్నమెంట్ ఎంప్లాయీ నాకే జీతం కట్ చేసింది సార్, 6 నెలలు ఈఎంఐలు కట్టలేక ఇబ్బంది పడే పరిస్థితులు. సో ప్రైవేట్ జాబుల్లో ఒక రోజు కూడా నీకు ఒక రూపాయి కూడా ఒకవేళ ఇస్తే ఒక 5 రోజులు 10 రోజులు ఇస్తాడు, అంత తప్ప నెలల తరబడి నీకు డబ్బులు ఇచ్చే అవకాశం లేదు. కానీ వెస్టేజ్ లో ఒక కొన్ని సంవత్సరాలు నువ్వు టీం ఫామ్ చేస్తే 1 or 2 years team తయారు చేసుకున్న తర్వాత నువ్వు ఉన్నా, నువ్వు ఒకవేళ ఇబ్బంది ఇంట్లో కూర్చున్నా నెలల తరబడి డబ్బులు వచ్చే అవకాశం ఉందని చెప్పింది. నేను ఒక్కసారి ఇంటికి పోయిన తర్వాత ఆలోచించుకున్నాను, నా పిల్లల వైపు చూశాను, నా భార్య వైపు చూశాను, 20 సంవత్సరాల నుంచి బిర్ర వీకుతున్నా జాబ్ వచ్చిందని చెప్పి ఇదే నా లైఫ్ అనుకుంటున్నా, ఇంకో దాని గురించి ఆలోచన చేయలేదు. ఏనాడైనా ఒకవేళ 6 నెలలు లేకపోతే అతలాకుతలమైనటువంటి కుటుంబం, ఒకవేళ ఈ భూమి నుంచి నేను వెళ్ళిపోతే నన్ను నమ్ముకున్న నా భార్యకు, పిల్లలకి, నా కుటుంబానికి నేను ఏమైనా చేశాను 20 ఏళ్ళు అనిపించింది. ఏం చేయలేదు. ఈ రోజు నా జాబ్ ఏమైనా నా భార్యకి ఇస్తారా సార్? ఈ రోజు మీరు చేస్తున్న పనిలో అనుకోకుండా ఏదైనా ఇబ్బంది అయితే ఒక్కసారి నీ భార్య పిల్లల వైపు చూసుకోండి, మీ భర్తల వైపు ఒక్కసారి చూడండి. అవకాశం ఉందంటారా? ఏదో వేరే పొలం ఉంది, ఉన్న ఆస్తులు అమ్ముకుంటే నీ మనవడు కూడా నిన్ను హర్షించాడు, నీ మనవడు కూడా తాత సంపాదించిన ఆస్తి అని చెప్పి నిన్ను ఎక్కిరించే పరిస్థితి వస్తుంది. నువ్వేం సంపాదించావు, నీ స్వశక్తితో నువ్వేం చేసావు అని చెప్పి ప్రశ్నించిన రోజు మన దగ్గర ఆన్సర్ ఉండదు సార్. సో వెనక పొలాలు అమ్మటం ఆస్తులు కాదు, నువ్వు సంపాదించిన ఆస్తి ఏముందని చెప్పి ఆ రోజు నా పిల్లల వైపు భార్య వైపు చూస్తే ఇప్పటి వరకు నేను వస్తుంది జీతం అయిపోతుంది, వస్తుంది అయిపోతుంది, ఒక్క పైసా కూడా పెద్దగా సేవింగ్ చేయలేదు, ఏదో ఇల్లు కట్టుకున్నాను. ఒక్కసారి ఆలోచించాను, నిజాలు అని చెప్పి వీళ్ళు మన మీటింగ్ లో చెప్తుంటారు. ఈ అవకాశాన్ని అందిపుచ్చుకుందాం, దీని ద్వారా ఎంతో మందికి లైఫ్ ఇవ్వచ్చు అని చెప్పి అర్థమైంది. మనం చేసే పని గుట్కాలు అమ్మమని చెప్పి ప్రచారం చేస్తారు బయట వాళ్ళు, సెలబ్రిటీస్.